భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు షష్టి, పైగా కార్తీక నక్షత్రం. సుబ్రహ్మణ్య స్వామి యొక్క కొన్ని కథలను విందాం. సూత మహర్షుల వారు శౌనకాది ఋషులకు ఈ విధంగా చెప్తున్నారు. ఓ మహర్షి, ఈ లోకంలో కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు. కొందరు సంతానం లేక, మరికొందరు ధనము లేక రుణబాధలతోనూ, ఇంకొందరు వ్రణములు, ప్రమాదములు, అగ్నిబాధలు, శత్రుబాధలు పొందుతున్నారు. అసలు ఈ కుజుడెవరు? అతని శక్తి సామర్థ్యాలు ఎలాంటివి? కుజదోష నివారణోపాయాలు ఏమిటి అని అడగగా సూత మహర్షుల వారు, ఋషులారా శ్రద్ధగా వినండి. పై దోషములు గల వారు అపర్ణాదేవి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి కుజజన్మ వృత్తాంతము, శ్రీ అపర్ణాదేవి కళ్యాణ వృత్తాంతము ఎవరైతే శ్రద్ధగా భక్తితో పారాయణం చేస్తారో వారికి జన్మల గన్నవ సాత్తు గాని, గోచారాల గన్న సాత్తు గాని, ద్వితీయ, చతుర్థ, సప్తమ, అష్టమి వ్యయస్థానములలో కుజుడు ఉండటం వలన కలుగు సమస్త కుజదోషాలు తొలగి కోరిన కోర్కెలు నెరవేరును. ముందుగా కుజ వృత్తాంతమును చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని సూతుల వారు ఈ విధంగా ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు తన నాభికమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థం. ఆ దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో ఇరవై ఏడు మందిని అశ్విని మొదలగు వారిని చంద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరుడికి ఇచ్చి ఆమె పేరు దాక్షాయణి శ్రీమాత. పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా వచ్చాడు. దక్షుడు మామగారు అయినప్పటికీ శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుణ్ణి సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. ఒకరోజు వీలు లేక దేవతలందరినీ సాగనంపి చివరకు దక్షుణ్ణి సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుణ్ణి పిలవలేదు. మరీచ్యాది మహర్షులు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల ద్వారా యజ్ఞ కార్యాన్ని గురించి విన్న ద్రాక్షాయిని పరమశివుని యజ్ఞానికి వెళ్ళటానికి అనుమతి కోరింది. శివుడు పిలవని పేరంటానికి వెళ్ళటం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకురాలుగా కొంతమంది ప్రమదగణాన్ని పంపించాడు. ద్రాక్షాయిని యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందించాడు. దాక్షాయిని చూసి అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు. ద్రాక్షాయిని తండ్రికి అక్కడ ఉన్న దేవతలందరికీ కూడా పరమశివుడి గొప్పతనం చెప్పి శివనింద చేసిన వాని కుమార్తెగా ఉండకూడదు అని నిశ్చయించుకుంది. యజ్ఞకుండము దగ్గరికి వెళ్ళి యోగాగ్నిచే దగ్ధమైంది. ఆ వార్త తెలిసిన శివుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేశాడు. పిమ్మట శివుడు కైలాసానికి వెళ్ళి సతీ విరహమును అనుభవిస్తూ తిరిగి హిమవత్ పర్వతమునందు తపస్సు చేయసాగాడు. అటుల తపస్సు చేయబడిన శివుడు మూడవ నేత్రం నుండి స్వేద బిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవించెను. ఆ బాలుడు ఎర్రని కాంతితో దివ్య తేజస్సుతో నాలుగు భుజములతో ప్రకాశిస్తున్నాడు. దిక్కులు ప్రక్కటిల్లేలా ఏడవటం ప్రారంభించాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశం ఏకమవుతున్నట్లు ఉంది. ఇంతలో భూదేవి స్త్రీ రూపధారిణి అయి ఆ బాలుణ్ణి ఎత్తుకొని స్తన్యమిచ్చింది. అప్పుడు శివుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలువు. నా స్వేద బిందువు నీపై పడుటచే ఆ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెందుతాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెంది ఇతడు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక తాపత్రయరహితుడై నీ పేరుతో విఖ్యాతి పొందును అని చెప్పాడు. శివ జటాజూలము భూమిపై పడి ఇతడు జన్మించుటచే కు భూమి యందు జ జన్మించిన వాడిగా కుజుడు అని ప్రసిద్ధి నామం కలిగెను. భూమి కుమారుడు గనక భౌముడనియు, అగ్ని తేజస్సుతే పుట్టినవాడు గనక అంగారకుడనియు ప్రసిద్ధి పొందాడు. ఇతడు జన్మించిన కొన్ని క్షణాలకే యువకుడై కాశీయందు ఉండి చిరకాలము శివుని గురించి తపస్సు చేసి శివానుగ్రహముచే గ్రహతత్వము నొంది శుక్రలోకమునకు పైభాగాన ఉన్నాడు. నాటి నుండి ఎవరు ఇతన్ని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకామ్య సిద్ధి కలుగుతుంది. ఈ కుజజన్మ వృత్తాంతము పరమ పావనమైనది అని సూత మహర్షుల వారు మునులకు తెలిపారు. ఈ వృత్తాంతమంతా కూడా శ్రద్ధగా ఆలకించుచున్న మునిపుంగవులు సూత మహర్షిని, మహానుభావ, కుజదోష నివృత్తికి ఏ దేవతారాధన చేయవలెనో తద్విధముగా తెలియవలసిందిగా ప్రార్థించగా సూత మహర్షుల వారు మందహాసముతో మీ ప్రశ్నలకు సమాధానం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర చరిత్ర చేయగలదు అని సెలవీయగా మునులందరూ కూడా ఎంతో ఉత్సాహముతో అయ్యా, ఆ వృత్తాంతమంతా కూడా మాకు సెలవీయవలసిందిగా కోరారు. సూత మహర్షి అప్పుడు శివపుత్రుడు గాంగేయుడు, అగ్ని సంభవుడు కార్తికేయుడు మరియు శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడుగా మురగన్ అనే నామధేయాలతో దేవతల సేనానిగా తారకాసురుణ్ణి సంహరించిన శ్రీ సుబ్రహ్మణ్య చరిత్రను ఈ విధంగా ప్రారంభించారు.
తారకాసుర సంహారానికి శివపార్వతుల కళ్యాణం ఎంత ముఖ్యం! వారి ప్రణయ సంగమమే ఇంకా జరగలేదు. ఇక పెళ్లి వరకు ఎలా తీసుకురావటం? సూత మహర్షి చెప్తున్న కథా సంవిధానం సంభాషణాత్మకంగా ఉండటంతో ఆయా దృశ్యాలు అన్నీ కూడా తమ కళ్ళకు కట్టినట్లు, అవన్నీ తమ కళ్ళ ఎదుటే జరుగుతున్నట్లు అనుభూతి చెందిన శౌనకాది మునులందరికీ కూడా ఈ సందేహం ఉదయించింది. అది వెంటనే నివృత్తి చేయ చేసుకోదలిచి, మహాత్మా, పౌరాణిక గాథ శ్రవణానంద బ్రహ్మ మరొక సందేహం, దేవతలందరినీ కూడా బాధిస్తున్న ఈ తారకాసురుడు ఎవరు? అతడు పొందిన వరమేమిటి? ఈ గాథతో సంబంధం ఉన్నందున అతని వృత్తాంతం కూడా వివరించగోచున్నాము అని పలికారు. అవశ్యం అట్లే చేసేదా అని రోమహర్షణ పుత్రుడు తారకాసుర కథ ఇట్లా చెప్పసాగాడు. కశ్యప ప్రజాపతి మరియు తిథుల కుమారుడు వజ్రాంగుడు. ఒక రోజున వజ్రాంగుడు భార్యను పిలిచి, నీకు ఏం కావాలనుకుంటున్నావు? నీవు ఏం బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు అతని భార్య వరాంగి, ముల్లోకాలను గెలిచినవాడు, పాకశాముని కన్నుల వెంట నీళ్లు కార్పించగలిగినవాడు నా కడుపున కొడుకుగా పుట్టేట్లుగా నన్ను అనుగ్రహించు అన్నది. పిమ్మట వజ్రాంగుడు బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరిన కొడుకును ఆమెకు ఇప్పించండి అని అడిగాడు. వరాంగికి తాను కోరుకున్న కొడుకు పుట్టాడు. వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమైంది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకుని వచ్చి ఆ పిల్లవానికి తారకుడు అని పేరు పెట్టాడు. ఈ లోకం మాత్రం ఆ పిల్లవాణ్ణి తారకాసురుడు అని పిలిచింది. తారకాసురుడు పెరిగి పెద్దవాడయ్యాడు. వీనిని చూసి తిది వరాంగి మిక్కిలి సంతోషపడి చాలా ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. వీళ్ళ కోరిక సంపూర్ణంగా నెరవేరటం కోసం తారకుడినే బ్రహ్మ గురించి తపస్సు చేసి వరమును పొందమని ప్రోత్సహించారు. ఇప్పుడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభించాడు. ఒక్క కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకొని సూర్యుని చూస్తున్నాడు. అలా నూరేళ్లు తపస్సు చేశాడు. తర్వాత ఉగ్ర తపస్సు మొదలుపెట్టాడు. అందులో నుంచి ధూమం పుట్టింది. అది లోకాలను కాలుస్తోంది. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, వీని తపస్సు లోకములన్నింటినీ కాల్చేస్తుంది, మీరు వెళ్ళి వాడికి ఏం కావాలో అడగండి మహాప్రభో అన్నారు. అప్పుడు బ్రహ్మ వెళ్ళాడు. తారకుడికి ఎదురుగ్గా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, నాయనా, ఏమిటి నీ కోరిక అని అడిగాడు. బ్రహ్మకు తారకుడు నమస్కరించి, దేవతలందరినీ కూడా మూడు లోకాలను గెలవగల శక్తిని నాకు ఇయ్యవలసిందిగా పురారి అయిన మహాశివుడు మన్మధుణ్ణి దహిస్తాడు. ఆయన కామారి, ఆయన కోరిక లేదు. అటువంటి పరమశివుడికి కొడుకు పుడితే వాడి చేతిలో నేను చనిపోతాను, ఆ మేరకు వరం ఇవ్వవలసిందిగా అని అడిగాడు. బ్రహ్మ సాంబ సదాశివుణ్ణి తలుచుకొని తదాస్తు అని భారంగా హంసను ఎక్కి వెళ్ళిపోయాడు. తారకుణ్ణి మూడు లోకాలకు రాజ్యాభిషేకం చేశారు. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేశాడు. ఇలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలనం చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి నీవు మమ్మల్ని రక్షించాలి అని చెప్పారు. ఈలోగా తారకుడు రానే వచ్చాడు. నారాయణుడితో యుద్ధం మొదలుపెట్టాడు. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రమును ప్రయోగించాడు. సుదర్శన చక్రం తారకుని కంఠమునందు పుష్పమై రాజిల్లింది. అప్పటికి ఎటువంటి మాయ ప్రగో ప్రయోగించాలో అటువంటి విష్ణుమాయ చేసి శ్రీ మహావిష్ణువు అక్కడి నుండి తప్పుకున్నాడు. ఇప్పుడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. ఈశ్వరుడి కొడుకు పుట్టేటట్లుగా మేము ఎలా ధన్యులమవుతామో మమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకున్నారు. ముందు వెనకలు చూడకుండా బ్రహ్మ ఇచ్చిన వరాలతో దేవతలకే శిరోవేదన కలిగించేవాడయ్యాడు. ఆలోచించకుండా వరాలిచ్చినందుకు బ్రహ్మకే తలపట్టుకోవాల్సిన స్థితి కల్పించాడు. అది సంగతి అని తారకాసురుని వృత్తాంతం చెప్పాడు సూతుడు. అనంతరం మునులందరి కోరికపై మళ్ళీ గిరిజాశంకరుల గాథ చెప్తున్నాడు సూతుడు. కనుక తారకుడు కోరిన రీతిన అన్ని విధాలా సరిపోగలిగిన వాడు శివవీర్య సంజాతకుడొక్కడే గనుక దేవతలకు అంత అమృత ఆయుధలా శివవీర్య సంజాతకుడు తప్ప తారకుణ్ణి జయించేవాడే లేడు. బ్రహ్మదేవుడి వరప్రభావం కలిగి సతీదేవి లేనందున శివుడు తపోదీక్షలో ఉన్నందున ఇది ఎలా సాధ్యం? బ్రహ్మాది దేవతలందరూ కూడా విష్ణుమూర్తితో కలిసి మంత్రాలోచన జరిపారు. ఏదో విధంగా పరమశివుణ్ణి ఒప్పించి ఒక పిల్లని తెచ్చి కట్టబెడదాం అనుకోండి, ఆ పిల్ల శివతేజో పుంజానికి తట్టుకోవద్దు అనే సందేహం వచ్చింది. అది నిజమే. అయినా ఈశ్వరుడు ఏ పిల్లనంటే ఆ పిల్లని చేసుకోవాడా అనే ఇంకొక సందేహం మరికొందరికి వచ్చింది. శ్రీ మహావిష్ణువు అందరికీ ధైర్యం చెప్పాడు. అట్టి మహా శివతేజస్సు భరించగలిగేది సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపిణి అంశతో జన్మించుచున్నది. ఆమె హిమవత్ పర్వత రాజతనయ అని సూచనప్రాయంగా తెలియజేశాడు. తారకాసుర సంహారార్థం ఎంతో పకడ్బందీగా దేవతలందరూ కూడా పర్వతరాజతనయే శంకరునికి పత్నిగా చేయు ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. ఇంతకు అసలు ఆవిడ జన్మించలేదిప్పటికీ. అంటే ప్రాభవ వైభవాల దగ్గర నుంచి తమ ప్రయత్నం మొదలు పెట్టారన్నమాట.
ప్రకృతి పురుషుల కలయిక జరగాలి. తత్ఫలితం కుమార రూపంలో ఎదగాలి. ఆయన వల్ల తారకాసుర సంహారం జరగాలి. మళ్ళీ దేవతలంతా సమావేశమయ్యారు. ఇంద్రుని ఆధ్వర్యంలో ప్రత్యక్ష సాక్షి అయిన సూర్యుడు అన్నాడు, నిజమే, శంకరుణ్ణి తపోదీక్ష నిత్యం నేను చూస్తూనే ఉన్నాను కదా. పార్వతీదేవి అంత చేరువలో ఉండి కూడా ఎటువంటి కామ విరాకానికి లోను కావటం లేదు. కావచ్చు, కానీ ఆవిడ పూర్వాశ్రమంలో అతని పత్ని సతీదేవియే గదా. అగ్నిదేవుడు అన్నాడు, నిజమే, కానీ సంగతి ఏదైనా కానీ వారిరువురికి తెలియజెప్పి పరస్పరం వారి మధ్య ప్రేమ అంకురించేలా తెలియగల తెలియజేయగల వారెవరి హవిస్సులను మోసే సామర్థ్యం ఉన్నవాడివి. ఈ చిన్న కబురు మోసే పని చేపట్టడానికి వేరే ఎందుకు, నీవే చాలు అగ్నిదేవా అని ఇంద్రుడు అగ్నిని పొగిడి ఆ పని సాధించగల తపో తలపోశాడు. అది మాత్రం నా వల్ల కాదు దేవేంద్ర, ఏమీ అనుకోవద్దు అని తెలియజేశాడు అగ్నిదేవుడు. వరుణ, చల్లని వాడివి నువ్వి నువ్వైనా ఇంకా ఇంద్రుని మాట అతని నోట్లోనే ఉంటూ ఉండగానే దేవాదిదేవా అన్యదా భావించవద్దు, అది నా చేత కాదు అంటూ తప్పుకున్నాడు వరుణుడు. కుబేరా, శివుడు నీకు పరమమిత్రుడు కదా. ఈ సాహస కార్యానికి ఇంద్రుని మాట అంది పుచ్చుకుంటూ. సాహస కార్యం మాట అలా ఉంచు. ఇంతకు ముందే సతీదేవి దేహత్యాగం జరిగిన అనంతరం పునర్వివాహం చేసుకోమని శివునికి సలహా ఇచ్చి చివాట్లు తిన్నాను. మళ్ళీ ఇప్పుడు ఆ పని చేయటం వల్ల నాకు ఇంకోసారి అదే మర్యాద తప్ప ఇతరత్రా ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా అంటూ సందేహం వెలబుచ్చాడు కుబేరుడు. మహామునుల వైపు చూశాడు ఇంద్రుడు. వారిలో ఒక్కరూ కూడా ఈ బాధ్యత నెత్తిన వేసుకోవటానికి రాలేదు. నిరుత్సాహంగా తమ గురువులైన బృహస్పతి వంక చూశాడు దేవరాజు. పాకశాసన పార్వతీదేవి సతీ అవతారం అనేది పరమశివునికి తెలియదా? కానీ అతడు అంత సులభంగా స్త్రీ వ్యామోహాన్ని పొందేవాడా? అక్కడ పార్వతీదేవి ఆయన్నే వివాహమాడగోరి సాన్నిధ్యాన్ని వహిస్తూ ఆయన అనుగ్రహం కోసం వేచి ఉంది. ఆవిడిపై ఆయనకు ప్రీతి కలిగితేనే కదా కార్యం సఫలమయ్యేది. ఇందుకు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి తనయుడు పూనుకుంటే తప్ప ఫలితం సిద్ధించదు. కనుక అతన్ని రప్పించి ఏదో రీతిన అర్థించి అయినా సరే కార్యం ఫలవితం అయ్యేలా చూడు. అక్కడే బ్రహ్మవాక్కు ఫలించేది అని గురుదేవుడు దేవగురువు తన హితోపదేశంతో దేవేంద్రునికి కర్తవ్యబోధ చేశాడు. మీనకేతుణ్ణి మనసారా తలుచుకున్నాడు దేవేంద్రుడు. సుందరీమణుల కనుబొమ్మలను పోలిన విల్లు ధరించి చిగురాకులు గొడుగు పట్టగా మలయానిల పరివేష్టితుడై ఛత్రవసంతులనే చెలికాళ్లను వెంట తీసుకొని రాజసుఖ రథాన్నెక్కి అక్కడికొచ్చాడు వలరేడు. తలచినదే తడువు. ఆ రీతిన వేంచేసిన రతీపతిని శచీపతి సాదరంగా ఆహ్వానించాడు.
తన వల్ల ఏదో ముల్లోకాలకు ఉపకరించే పని పడిందంటే దేవేంద్రుడు పిలవమనపడని ఈ క్షణమే అర్థమైపోయింది కందర్పుడికి. ఒకవేళ దేవేంద్ర పదవి నశించి ఎవరైనా ఘోర తపస్సు చేస్తున్నారేమో, అందుకే ఇంద్రుడు కలవరపడి తపోభంగ నిమిత్తం తనను రప్పించాడా ఆలోచించాడు మన్మధుడు. ఒక్క నిమిషం ఆగి ఆ విషయమే అడిగేశాడు కూడా. ఇంకెక్కడి పదవి మన్మథ, అదెన్నడో తారకాసురుడి పాలైపోయింది. పదవే ఉంటే దేవసభలో ఉండక ఈ రహస్య స్థావరంలోకి దేనికి ఉంటాం? నీరసంగా అన్నాడు ఇంద్రుడు. అయ్యో అలాగా, నాకీ సంగతి తెలియదే. సరే మన్మథ, నువ్వు నిత్య సంతోషివి అంటూ జరిగిన సంగతి అంతా యావత్తు మదనుడికి వివరించాడు దేవేంద్రుడు. నా వల్ల దేవగణానంతటికీ కూడా ఎలాంటి మేలు జరుగుతుంది నీవు ఆశిస్తున్నావో దానికి నేనేం చెయ్యగలనో చెప్పు. శక్తి వంచన లేకుండా చేస్తాను అని హామీ ఇచ్చి మీనధ్వజుడు. కానీ ఇంచుక సంశయం చేత అడిగాడు శచీపతి. సంకోచమేలా, సవివరంగా చెప్పు సురపతి. అదే ఆ విషయానికే వస్తున్నాను. మీ సుమసర ప్రయోగాలు సాంబశివుని మీద సాగాలి. ఏమి సాంబశివుపై భయమా? స్వాతిశయంలో కాస్త బింకరంగా పైకి కనిపించినప్పటికీ మన్మధుడికి మనస్సులో భయమే కలిగింది. అయినా గుంభనంగానే ఉన్నాడు మారుడు. పెద్ద మాటున పెద్ద పెట్టున నవ్వేస్తూ, నాకు భయమేలా, ఆ సంగతి నీవెరుగవా? నేను అందరికీ అజాత శత్రువును కదా. నన్ను మిత్రులుగా భావించిన వారు ఈ ముల్లోకాలలో కూడా ఉన్నారా అని గంభీరంగా ప్రశ్నించాడు. ప్రస్తుతం సదాశివుడు హిమవన్న గానాలపై నన్ను ఔషధీ ప్రస్థం అనే ప్రాంతంలో తపస్సు చేస్తున్నాడు. ద్రాక్షాయిని ప్రస్తుతం హిమవంతుని బిడ్డగా పుట్టి పార్వతిగా పెరుగుతున్నది. యవన యవయవ్వనవతి అయిన తన కుమార్తెను హిమవంతుడు సపర్యలు చేసే నిమిత్తం అతడే స్వయంగా శివుని సన్నిధిని విడిచి వచ్చాడు. మేలు మేలు, వారిరువురు భార్యాభర్తలు అయ్యేందుకు మంచి అవకాశమే లభించింది కదా. మనసిజ, ఆ పని అంత సులభం సాధ్యం కాదు. అందులో నీ ప్రమేయం అవశ్యం. అతని హృదయమున ప్రేమ రేకెత్తాలంటే మీ సుమసర ప్రతాపం రుచి చూపించాలి. తద్వారా వారిరువురికి కూడా ప్రణయం అంకురించి అది పరిణయంగా పరిమిస్తేనే తారకాసుర వధ అనే కథ జరగగలదు. ఈ కార్యక్రమ నిర్వహణకే నిన్ను ఆహ్వానించింది. మొదట సంకోచించిన మునిజన దేవతాగణాలు హితం కోసం నెమ్మదిగా తలూపిన సుమశరుడు అందరికీ సంవేదనం చేకూర్చాడు. తన పరివారంతో సహా పెద్దల ఆశీస్సులతో తీసుకొని అటు నుండి కదిలిపోయాడు. దేవతల ఆశీస్సులు దండిగా అందుకున్న మదనుడు సర్వ ప్రపంచాన్ని సమ్మోహనపరచగల నేను సాక్షాత్ ఈశ్వరుణ్ణే తలింపజేస్తేనే కదా నా సత్తా లోకానికి వెల్లడయ్యేది అనే పట్టుదలతో శివుడు తపమాచరిస్తున్న తావుకు చేరువైనాడు. ఇక మిగతా కథ అంతా కూడా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.